మరొక 2 రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తాడు. నమ్మలేని పరిణామాలు, 2030 వరకు తిరుగులేని జీవితం కలుగుతుంది. మరొక 2 రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, 2030 వరకు కూడా వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. మంచి మనసుతో చేసే పనులన్నీ కూడా మీకు ఈ సమయంలో త్వరగా పూర్తి అవుతాయి. మరొక 2 రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలోకి రాబోయే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం అనేది తిరగనేదే ఉండదు. 2030వ సంవత్సరం వరకు కూడా మిమ్మల్ని ఎదుర్కొనేవారే లేరండి. ఒక సంఘటన మీకు చాలా మానసిక ఒత్తిడిని కూడా పెంచే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. స్థానచలన సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరుంటున్న స్థానం నుండి వేరొక స్థానానికి మారే సూచనలు అయితే కనుక ఈ సమయంలో కనపడుతూ ఉన్నాయి. ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు మేలైన ఫలితాలను కూడా కలిగిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందకరమైన క్షణాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. అనుకున్న విషయాలన్నింటిలో కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలను ఎదుర్కొని ఉన్నారు, ఎటువంటి సమస్యలతో మీరు కష్టాలు పడి ఉన్నారు, అటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు అయితే ఎదుర్కొన్నా సరే మీకు అంతగా భయపడిన అవసరం అయితే లేదండి.
ఈ రాశి వారికి వీరి ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న అవకాశాలు మీకు కలుగుతాయి కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి కారణంగా మీకు ఇటువంటి అదృష్టం అనేది కలగబోతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఏ విధంగానైనా సరే ప్రవేశించవచ్చు. కొన్ని ఊహించని మార్పులు ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీ బడ్జెట్ బ్యాలెన్స్ అనేది తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ పెట్టాలి. ఈ రాశి వారికి గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చాలా మంచి ఫలితాలు వస్తాయి. గ్రహాల రవాణా సమయంలో కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడినా సరే మీరు భయపడిన అవసరం లేదు. దీంతో మీకు తాత్కాలిక ఆటంకాలు అనేవి మాత్రం ఎదురుకావు. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో మీరు పరిష్కరించుకోవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యారంగంలో కూడా ఈ రాశి వారికి కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా కూడా చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు. కెరియర్ పరంగా కూడా మీకు ఈ సమయం చాలా బాగుంటుంది. అయితే కెరియర్ పరంగా మీరు ఈ సమయం ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొని ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అవన్నీ కూడా మీరు ఎదుర్కొని మంచి అవకాశాలను పొందుతారు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? మీ జీవితంలోకి రాబోయే మరొక 2 రోజుల్లోనే రాబోయే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి? 2030 వరకు కూడా మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదే. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ కూడా ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు.
ఈ రాశి వారు మంచి హోదాల్లో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడక ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలి వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అయితే ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయము కూడా వీరు మనసులో దాచుకోరు. అందువలన వీరు వృశ్చిక రాశి వారు కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని చూస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.